జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
స్వామి చెప్పండి స్వామి, ఈ రోజు ఈ సభ ఎందుకు అవసరం?
అన్న స్వామి, ఎందుకు అవసరం అంటే దొంగదారిన అడ్డదారిన పాస్పోర్ట్లు వీసాలు ఏం లేకుండా ఈ దేశంలోకి చొరబడిర్రు. సో మనలాంటి చాలా మంది కూడా చాలా మందికి ఫినాన్షియల్ ఇష్యూస్ ఉన్నాయి ఇక్కడ. వీళ్ళు ఎవ్వరు కూడా ట్రూగా ఉన్న వాళ్ళకి ఎవరికి పథకాలు అందుతలేవు అని వీళ్ళు దొంగదారులు వచ్చిన వాళ్ళకి వీళ్ళకి ఆధార్ కార్డులు ఉన్నాయి, రేషన్ కార్డులు ఉన్నాయి. వీళ్ళందరూ ఏంటంటే మనము మన దేశం కోసం పని చేసుకుంటా, మన ఫ్యామిలీ కోసం పని చేసుకుంటా ఇంత కష్టపడుతుంటే అడ్డదారిని వచ్చి మన కళ్ళని మూసేసి ఇలా దుబ్బి తింటారు వీళ్ళు. రెండో థింగ్ ఏంటంటే అక్కడ మరి బంగ్లాదేశ్ చూసుకోవచ్చు, పాకిస్తాన్ చూసుకోవచ్చు. ఒకప్పుడు అక్కడ కూడా సేమ్ ఇట్లనే వచ్చారు వేరే దేశాల నుంచి. సో ఇట్లా కళ్ళు కప్పు వచ్చేసి తర్వాత ఏమైపోయారు, వాళ్ళ సంఖ్యను పెంచుకోరు. సో ఇక్కడ కూడా వాళ్ళ సంఖ్యను పెంచుకుంటారు. మనం ఎవరం కూడా ఇట్లనే కామ్గా ఉంటాము, అరే అందరం ప్రతి ఒక్కరు బిజీ అయిపోయిండు. సో ఇట్లాంటి వాళ్ళ మీద మనం కళ్ళు వేస్తలేము. కాబట్టి వీళ్ళు ఏం చేస్తారంటే వన్ ఫైన్ డే ఇట్లనే వచ్చేసి ఈరోజు ఒక 5,000 మంది వచ్చారు, 10,000 మంది, 20,000 మంది, లక్షల మంది అవుతారు. తర్వాత మనం అందరం కూడా వెళ్ళిపోవాల్సిన పరిస్థితి. ఒకప్పుడు చంద్రాంగుట్టలో చెన్నకేశవ స్వామి టెంపుల్ ప్రతి ఒక్కరు కూడా తెలుసు. ఈరోజు దేవుని గుడి ఒక్కటే ఉంది కాబట్టి ఎంతమంది హిందువులు ఉన్నారనేది మనం క్వశ్చన్ చేసుకోవాలి. దాంతోపాటు మలక్పేట, గౌలీపుర, ఇక్కడ ప్రతి దగ్గర ఉన్న వాళ్ళు అసలు హిందువులు చాలా మంది వెళ్ళిపోయారు. వాళ్ళందరూ ఎక్కడికి వచ్చారు అని అంటే అరే అట్లీస్ట్ మేము ఎక్కడన్నా సేఫ్ ఉంటాము, చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, ఇంట్లో లేడీస్ అని చెప్పేసి వాళ్ళందరూ ఇక్కడికి వచ్చారు. ఎందుకు వచ్చారో మీ అందరు కూడా తెలియాలి. అట్లాంటిది మళ్ళీ ఇక్కడికి వచ్చారు. ఇక్కడికి ఎవరు వచ్చారు? ఈ బంగ్లాదేశ్, మయన్మార్కి సంబంధించిన రోహింగ్యాలు వచ్చారు. కాబట్టి వాళ్ళని కూడా ఇట్లా పంపించలేము అనుకో. మనం ఇట్లనే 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 పోకుంటే లాస్ట్ రెండు ఆప్షన్స్, ఇటు పోతే బంగాళాఖాతం, అటు పోతే హిందూ మహాసముద్రం, ఈ రెండిట్లో వాడాలి మనం. కాబట్టి మనం అందరం కూడా ఖచ్చితంగా ఈ రోజు ఈ సభ నుంచి ఇంతమంది స్వచ్ఛందంగా వచ్చారు అన్న స్వామి, మీరు చూస్తారు కదా, ఎవరికి కూడా ఫోన్లు చేసి మీకు 200 ఇస్తాము, మెఫిలో బిర్యానీ, షాకోస్లో బిర్యానీ అని ఎవరిని కూడా చెప్పలేరు. సో ప్రభుత్వం కూడా ఇంతమంది హిందువులు స్వచ్ఛందంగా వస్తారు కాబట్టి మనల్ని కూడా కన్సిడర్ చేయాలి. 80% ఉన్న మన ఓట్లు కూడా ప్రభుత్వం కన్సిడర్ చేసి 20% వాళ్ళకి మేము ఫేవర్ చేయాలి, ఆ ఓట్లు పక్కా మాకే పడతాయి అని చెప్పి వాళ్ళు కూడా ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు ఇట్లాంటి వాళ్ళకి ఫ్రీగా ఇచ్చి వాళ్ళని ప్రోత్సహించుకుంటే ఇక్కడ షెల్టర్లు కూడా ఇప్పించారు. సో రేపు గిన వాళ్ళ సంఖ్య పెరిగింది అనుకో, ఫస్ట్ థింగ్ మనకు దేవాలయాల మీద దాడి అవుతుంది. సెకండ్ థింగ్ దేని మీద దాడి అవుతుంది అంటే మన మహిళల మీద దాడి అవుతుంది. ఆల్రెడీ లవ్ జిహాద్ అనేది పెద్ద ట్రాప్ నడుస్తుంది, మీ అందరికీ కూడా తెలుసు. సో ప్రతి ఒక్కరు నాకేమైతుంది నాకేమైతుంది అంటే నీకేం కాదురా బాబు, నీకు పుట్టబోయే బిడ్డగా అవుతారు, నీ మనవరాలకి అవుతారు, అప్పుడు గోసను ఎవరికి చెప్పాలో నీకు అర్థం కాదు. కాబట్టి సో మనం ప్రతి ఒక్కరు కూడా చరిత్ర మర్చిపోవద్దు. మనము ప్రతి ఒక్కరు ఒక సంభాజీ మహారాజ్ లాగా, గురు తేజ్ బహదూర్ సింగ్ లాగా, ఛత్రపతి శివాజీ మహారాజ్ లాగా వాళ్ళ చరిత్రలు చదువుకుంటూ ఎన్ని దాడులన్న మీద మన మీద కానీ ఎన్ని పోలీస్ స్టేషన్లలో వాళ్ళు కేసులు పెట్టినా పెట్టని ధర్మం కోసం మనం అందరం కూడా పనిచేయాలి. ఒకప్పుడు ధర్మం కోసం మాట్లాడితే చంపేస్తుండే, ఇప్పుడు చంపరు. జనరల్గా ఏం చేస్తారు, తీసుకుపోయి జైల్లో పెడతారు అంతే, అంతకు మించి ఏం చేయరు. కాబట్టి మనం ధర్మంగా ఉంటే హనుమాన్ కథావాచక అన్నాడు కదా, సో మనం అందరం హనుమాన్, అందరం కూడా మనం ఆంజనేయ స్వామి భక్తులము. సో స్వామి మన వెనకాల ఉంటాడు కాబట్టి పక్కా వీళ్ళందరూ పోవాలి, ఇడికెళ్ళి వీళ్ళు పోవాలి అని చెప్పేసి మన ఈ ప్రయత్నం ఇది ఇంతటితో ఆగొద్దు. మన ఇంట్లో నుంచే ప్రచారం మొదలు పెట్టాలి. ప్రతి ఒక్కరు కూడా ఇందాక అన్న చెప్పినట్టు చాలా విషయాలు చెప్పిండు. మన దేశ సంస్కృతి సాంప్రదాయాలు, మన సనాతన ధర్మాన్ని ఎవరైతే గౌరవిస్తారో వాని దగ్గర మాత్రమే మనం కొనాలి, వేరే దగ్గర మనము కొనొద్దు. అది పువ్వు అయినా సరే, పాలైనా సరే, పండు అయినా సరే, టెంట్ హౌస్ అయినా సరే, రూపాయి తక్కువ పడుతుంది కదా అని చెప్పేసి మనం కక్కుర్తి వాడికి కొన్నాం అనుకో, రేపు మనం కోర్టు సంపాదించుకున్న ఆస్తి వాడు 10 మంది అయినప్పుడు మనం ఒక్కరమో ఇద్దరమే ఉంటాం, మనల్ని బగాయించేసి తీసేసుకుంటారు. కాబట్టి ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకొని మనం అందరం కూడా స్వచ్ఛంగా ఇట్లా పనిచేద్దాం.
ఇన్ఫార్మర్
అదే సో అదే ఇట్లా మాట్లాడుకుంటూ పోతే అన్నట్టు చాలా ఉంటాయి. మనం పిన్ పాయింట్ అన్ని కూడా మనం పరిశీలించాలి మనము. సో గుర్తుపెట్టుకోండి, రూపాయి ఆటన మనల్ని కూడా జర తక్కువ చేసి అమ్మురు హిందూస్కి. వాళ్ళ నుంచి కూడా ఒక రిక్వెస్ట్, మన హిందూస్ కూడా ఒక్కొక్కసారి తెలిసో తెలియక కూడా ఆటన రూపాయి ఎక్కువ అమ్ముతూ కూడా జర కొనుక్కోరు మనం దగ్గర. రూపాయికి కకృతి పడితే కోట్లు సంపాదించుకున్న ఆస్తులు పోతాయి. బంగ్లాదేశ్ మన ఆస్తి పోయింది, పాకిస్తాన్ మన ఆస్తి పోయింది, ఆఫ్ఘనిస్తాన్ మన ఆస్తి పోయింది. సో ఆ సిచ్యువేషన్ మన అందరు కూడా రావద్దు. రేపటి నాడు ఇన్ కేసు ఏదైనా అయినా సరే మన కొడుకులు అరే మీరు ఏం చేసిర్రు అంటే అరే మేము చేసినాం రాబోయ్ అని చెప్పి ఇప్పుడు మనం చేసిన ఇట్లాంటి కార్యక్రమాలు మనం చూద్దాం, అట్లీస్ట్ మనం ప్రయత్నం చేద్దాం. సో వన్స్ అగైన్ ఎంతమంది వచ్చారు మీ అందరికీ thank you, thank you so much. జై శ్రీరామ్.